నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండల తహసీల్దార్ కె బలరాజ్ కి మన్నె కుల సభ్యులు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ జరిగిన తర్వాత మన్నే కులాన్ని గ్రూప్ 1లో చేర్చడం జరిగింది. అయితే గతంలో ఎస్సీలు ఉమ్మడిగా ఉన్నప్పుడు కుల ధృవపత్రాలు ఎస్సీ మాల అని తీసుకోవడం జరిగిందని, ప్రభుత్వం మన్నే కులం వెనుకబడి ఉన్నందున గ్రూప్ 1లో చేర్చి న్యాయం చేకూర్చినారు. అయితే మండల తహసీల్దార్లు మాత్రం మన్నే కుల ధృవపత్రం ఇవ్వడంలో జాప్యం చేస్తున్నారని, మా పిల్లల భవిష్యత్ ప్రశ్నార్థకంగా మారాయని, కుల ధృవపత్రాలు జారీ చేయడంతో జాప్యం చేయడం ద్వారా మెడికల్ సీట్లు కోల్పోయారని, ఇకనైనా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకొని న్యాయం చేస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు మన్నే నారాయణ, ప్రధాన కార్యదర్శి మన్నే వెంకట్, సంయుక్త కార్యదర్శి మన్నే శ్రీనివాస్, రాష్ట్ర ఉపాధ్యక్షులు దండెం బుడయ్య, జిల్లా ఉపాధ్యక్షులు మన్నే శివకుమార్, సదాశివపేట మండల అధ్యక్షులు బేలూరు బాబు, ప్రధాన కార్యదర్శి నాయకుని కృష్ణ, మండల అధ్యక్షులు జంగిలి మల్లేశం, సలహాదారు సమల రాములు, వరుణ్ కుమార్, కోశాధికారి మన్నే నవీన్ కుమార్, సహాయ కార్యదర్శి దంగు సురేష్, మన్నే మల్లేశం వెల్టూర్ సలహాదారు, పెద్దపూర్ గ్రామ కమిటీ అధ్యక్షులు ఐసోజీపేట యాదయ్య, అధ్యక్షులు ఇసోజీపేట శంకర్, ప్రధాన కార్యదర్శి కోడూరు మల్లేశం, ఉపాధ్యక్షులు ఐసోజిపేట మల్లేశం, చందాపూర్ గ్రామ కమిటీ ప్రధాన కార్యదర్శి మన్నే లక్ష్మణ్, మండల సలహాదారు మన్నే కృష్ణ, మన్నే బాబు, ఇనికేపల్లి గ్రామ కమిటీ అధ్యక్షులు జగదీశ్వర్, మండల సలహాదారు మన్నే రమేష్ తదితరులు పాల్గొన్నారు. RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నే మల్లేశం.
కానీ ఇక్కడ తహసీల్దార్ కొంతమంది కొన్ని మండల తహసీల్దార్లు మాత్రము ఇబ్బందికి గురి చేస్తున్నారు. అలా చేయడం ద్వారా లాస్ట్ మెడికల్ సీట్లు కూడా మన మన్నే పిల్లలు సంబంధించిన వాళ్ళు కొన్ని సీట్లు కోల్పోవడం జరిగింది. కాబట్టి ఈ సంవత్సరం ఈ అకాడమిక్ ఇయర్లో అలా జరగకుండా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఈరోజు మన మన్నెకుల ధృవీకరణ పత్రాన్ని ఎంఆర్ఓ గారికి, మండల తహసీల్దార్ ఎంఆర్ఓ గారికి మన అందరూ సభ్యులను కలిసి అది అందజేయడం జరిగింది. ఆ వినతి పత్రం ఏనగా మన మండల్ విలేజ్లో అన్నింటికి కలిపి వివిధ విద్యార్థులు కానీ మిగతా తల్లిదండ్రులు కానీ మన్య సర్టిఫికెట్ ఇష్యూ చేయాలని చెప్పేసి ఎంఆర్ఓ గారికి దయచేసి లెటర్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరికీ వివరణ ఇచ్చే ఏమనగా ప్రతి క్యాండిడేట్కు మన్య సర్టిఫికెట్ కావాలని.
అందరికీ మండల్ లెవెల్లో కూడా, జిల్లా అంతా మన లోకల్ మన ఊళ్ళ విలేజ్ లెవెల్లో కూడా అందరూ రావడం జరిగింది. ఎంఆర్ఓ కూడా మంచిగా స్పందించి మనకంత రెస్పాన్స్ ఇచ్చి అంత తొందరగానే సర్టిఫికెట్ ఇస్తామని చెప్పేసి కోరడం జరిగింది. ఇప్పుడు కూడా మనం అందరం కూడా ఇప్పుడే ఫస్ట్ ఫస్ట్ అయితే జరిగింది. రేపు నెక్స్ట్ అన్ని మండలాలకు ఇష్యూ చేద్దాం. అన్ని మండలాలకు ఇష్యూ చేసి మళ్ళీ అన్నిటికీ ఇష్యూ అయినాక మళ్ళీ ఒకసారి మనం పెద్ద ఎత్తున సంగారెడ్డి జిల్లా బాడీ కలుపుకొని అందరం కలిసి.
మరలా గౌరవనీయులైన మరి.